Mulugu జిల్లాలో దుప్పిని ఉచ్చులు పెట్టి చంపిన వేటగాళ్లను అదుపులోకి తీసుకున్నారు అటవీశాఖ అధికారులు. అడవుల్లో తనిఖీలు చేపట్టిన ఫారెస్ట్ అధికారులు వన్యప్రాణులను వేటాడిన ఆరుగురు వేటగాళ్లను దుప్పులతో మాంసం, ఉచ్చులు స్వాధీనం చేసుకున్నారు. తాడ్వాయి మండలం బోడిలింగాల గ్రామ పరిసర అడవుల్లో దుప్పులను ఉచ్చులతో హతమార్చారు. వన్యప్రాణులను వేటాడి మాంసం విక్రయిస్తున్నారనే సమాచారం మేరకు ఫారెస్ట్ అధికారులు తనిఖీలు చేపట్టారు. అశోక్, సతీష్ అనే ఇద్దరు వ్యక్తుల ఇళ్లలో దుప్పి మాంసం లభ్యమైంది. వారిని అదుపులోకి తీసుకుని విచారించగా మరో నలుగురు ఉన్నట్లుగా విచారణలో తెలిపారు. వారిలో ఓ మైనర్ బాలుడితో సహా ఆరుగురిపై వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించారు. వన్యప్రాణాల వేట ఆపకపోతే కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు.
లింగాల రేంజ్లో లింగాల సెక్షన్ పరిధిలో 4 బీట్లు ఉంటాయి. 4 బీట్లలో బొల్లెపల్లి సౌత్ బీట్ యందు అడవి ప్రాంతంలో కంపార్ట్మెంట్ నెంబర్ 441/1 ఏరియాలో దుప్పి చావగొట్టిండ్రు, చంపిండ్రు అనేది మాకు ఆ రోజు ఆదివారం రాత్రి రోజు ఫోన్ ద్వారా సమాచారం మాకు వచ్చింది. వెంటనే మా స్టాఫ్ను, మా సెక్షన్ సిబ్బందిని మరియు బేస్ క్యాంప్ సిబ్బందిని అందరినీ వెంట పెట్టుకొని రాత్రి 10:30కు ఆ లింగాల గ్రామంలోకి సతీష్ మరియు అతని పేరు అశోక్, షాపల అశోక్ అనే వాళ్ళ ఇంటి మీద వచ్చింది. వాళ్ళ ఇంట్లో వెళ్ళి చూడగా మటన్ ఆరబెట్టి అంతా వాళ్ళ దగ్గర ఉన్నది, మటన్ కోస్తున్నారు. రాత్రి సుమారుగా మేము 10:30 టైంకి అక్కడికి వెళ్ళినాము. ఆ టైంలో చూసి వాళ్ళిద్దరినీ అదుపులోకి తీసుకొని ఆ మటను వాళ్ళని అదుపులో తీసుకొని మా రేంజ్ కార్యాలయానికి రాత్రి 2 గంటల వరకు చేరుకున్నాము. మళ్ళీ తెల్లవారి పొద్దుటనే ఇన్వెస్టిగేషన్ ఎక్కడ జరిగింది అని మేము ఆ సైట్ మీదకి వాళ్ళని తీసుకొని వెళ్ళి అక్కడ పోయి చూడగా అక్కడ స్కిన్ను, మటను, దాన్ని కోసుకున్నటువంటి కసరు అవన్నీ అక్కడ ఉచ్చులతోటి పడేసినటువంటి క్లచ్ ఊర్లతోటి పడేసినటువంటి వైర్లు కూడా, దండలు కూడా అక్కడే ఉన్నాయి. అవన్నీ తీసుకొని ఆ పంచనామా.